The net domestic product. Here is the net domestic product. The net domestic product means నికర దేశోత్పత్తి. Here is the net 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 net. నికర అనే ఒక పదం వాడినాం. నికర అనే ఒక పదాన్ని వాడినాం కాబట్టి ఇక్కడ ఏంటిది? నెట్. ఎప్పుడు కూడా తరుగుదల ఉంటుందా ఉండదా? నెట్లో ఉండదు. Always I always I said you already the first క్లాస్లోనే చెప్పిన, జాతీయఆదాయం రావాలి అంటే ఖచ్చితంగా కొన్ని పదాల మధ్య తేడా తెలవాలి. Okay, you have to variation, you have to found, you have to find, you have to find what is the variation between the national income word to word. This are. And next, ఇక నెట్ తర్వాత ఏంటిది? దేశోత్పత్తి అన్నాం. నికర దేశోత్పత్తి అంటే ఇక్కడ కూడా భారతదేశ భూభాగంలో దేశ భూభాగంలో తయారైన మొత్తం ఉత్పత్తి విలువ దేశోత్పత్తి. దేశ భూభాగంలో తయారైన మొత్తం ఉత్పత్తిలో స్థూల ఉత్పత్తి కూడా ఉంటుంది. అంటే తరుగుదలను తీసేయంగా వచ్చిన ఉత్పత్తి నికర దేశోత్పత్తి, రైట్? అంటే G D P minus D is equal G D P minus D is equal and G D P minus D is equal ఏమని రాస్తాం మనం? N D P. Here is the short form is N D P. Here is the short form is N D P, net domestic product, net domestic product. కాబట్టి ఒక దేశ భూభాగంలో తరుగుదలచే కలిపి లెక్కించగా వచ్చిన విలువ జీడిపి, తరుగుదలను తీసేసి లెక్కించగా వచ్చిన విలువ N D P. That the total output of value within the boundary that called as to G D P. The total, the total output value with the depreciation is the G D P, and again the total output value without depreciation is the N D P. The total output of value within the boundary, the without depreciation, the minus of depreciation is the N D P. ఇది మ్యాటర్. ఓకే, అంటే ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది? దేశ భూభాగంలో తయారైన విలువ దేశోత్పత్తి అయితే అలా తరుగుదలగా కలిపి లెక్కించింది స్థూల దేశోత్పత్తి. ఆ తరుగుదల స్థూల దేశోత్పత్తి నుంచి తరుగుదలను తీసేస్తూ వచ్చిందే నికర దేశోత్పత్తి. The minus of depreciation is value is the net domestic products. Okay, right. ఇప్పుడు జీడిపికి ఎన్డిపిని అండ్ అగైన్ డిని ఆధారం చేసుకొని ఎలా రాస్తాం? జీడిపిని, ఎన్డిపిని, డిని. జీడిపి అంటే ఇప్పుడు ఈ మూడు పదాలే. జీడిపి is equal, ఇక్కడ ఏముంది? జీ అంటే తరుగుదల, అంటే ఎన్డిపి ప్లస్ డి తరుగుదల ఉంది. ఎన్డిపిలో తరుగుదల లేదు కాబట్టి జీడిపి మైనస్ డి. డి ఏం చెప్తుంది? జీడిపికి ఎన్డిపికి మధ్య తేడా చెప్పును, అంతే. That is explain about in the variation between the G D P and N D P. With the D is, with, with D is added, that is the G D P. Without, with, with, without D అంటే D minus చేస్తే వచ్చేది మనకు ఎన్డిపి. ఇది మ్యాటర్. ఓకే గైస్, ఇది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైంది. ఓకే ఓకే ఇలా మనం ఫార్ములా రాద్దాం. ఎన్డిపికి ఫార్ములా రాద్దాం. ఎన్డిపికి ఫార్ములా రాద్దాం. ఎన్డిపికి ఫార్ములా రాద్దాం. ఏమని రాద్దాం? C plus I plus G plus X minus seven. ఇక్కడ తరుగుదల లేదు, అందుకే మైనస్ డి, అంతే, మైనస్ డి అని రాయొచ్చు, తరుగుదల తీసేయండి. ఓకే, ఇప్పుడు net domestic and again we have to discuss already the what is the variation between the G D P and again N D P. It's clear. Okay, and again అంటే ఏంటిది క్లియర్గా మనం ఏం ఏం చెప్పొచ్చు? దేశంలో తయారైన మొత్తం వస్తుత్పత్తి విలువ జీడిపి అయితే జీడిపి నుంచి తరుగుదల తీసేయంగా వచ్చిందే N D P, right? And again next one, the next one okay, నికర జాతీయోత్పత్తి. దీన్ని ఇంగ్లీష్ ఏం రాద్దాం? Net national product. Okay, in the short form of N, the N and P. In the short form of N N P, net national product. ఇక్కడ క్లియర్ ఏం లేదు. ఏంటి? దేశ ప్రజలచే ఉత్పత్తి అయిన విలువను మనము ఇక్కడ ఏమని పిలిచాం? మనం జిఎన్పి అని పిలిచాం. దేశ ప్రజలచే ఉత్పత్తి అయిన విలువ జి అంటే జిఎన్పిలో కూడా తరుగుదల ఉంది. The depreciation is there in G N P, no doubt at all. కాబట్టి ఇప్పుడు ఈ జిఎన్పి అనే ఒక విలువ నుండి తరుగుదల డిప్రిషియేషన్ తీసేస్తే వచ్చిన విలువనే ఎన్ఎన్పి, అంతే, net national product. Okay, the total output of value, the total output of value without the boundary line, the total output of value with of Indian citizens, that is the gross national product. That is the gross national product. When we get a gross national product without depreciation, without depreciation, that, that called as to net national product. With depreciation is the gross national product. కాబట్టి ఇప్పుడు మనము దేశంలో తయారైన మొత్తం వస్తుత్పత్తి సేవల నుండి సేవల నుండి తరుగుదలను తీసేస్తే వచ్చినటువంటి ఒక దాన్ని మనం ఏమని చెప్తున్నాం? నెట్ నేషనల్ ప్రోడక్ట్ అని చెప్తున్నాం క్లియర్గా. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం చూద్దాం? జిఎన్పికి ఎన్ఎన్పికి అండ్ డికి మధ్య వేరే ఈ మూడే మూడే మూడే. Okay, here is the G N P is equal G N P is equal N N P plus D. N N P is equal G N P minus D. D is equal G N P minus N N P. Situation బట్టి చెప్పాలి, సిచ్యువేషన్ బట్టి. ఓకే, ఇదే క్వశ్చన్ మనం ఏం చెప్పొచ్చు? ఎగ్జాంపుల్ ఇదే క్వశ్చన్ మనం ఏం చెప్దాం? ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. జీ జీడిపికి జిఎన్పికి ఎన్ఎఫ్ఐఏకి చెప్పాలంటే అప్పుడు వేరే, ఈ మూడు వేరు అది వేరు. ఇది ఇక్కడ తరుగుదల ఉంది, ఇక్కడ ఇక్కడ ఏం చెప్తాం మనము? జిఎన్పి మైనస్ ఎన్ఎఫ్ఐఏ. ఇక్కడ ఏం చెప్తాం? జీడిపి ప్లస్ ఎన్ఎఫ్ఐఏ. ఇక్కడ వేరే చెప్తాం. ఇక్కడ ఏంటిది? G D P minus N F G D P minus G N P, ఇలా చెప్పాలి. అంటే సందర్భం బట్టి చెప్పాలి. ఓకే గైస్, ఇది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంత ముందుకు అంటే మీకు రెండు కలిపి చెప్పాలని జిఎన్పికి ఫార్ములా ఏం రాద్దాం అండ్ అగైన్ ఎన్ఎన్పికి ఫార్ములా ఏం రాద్దాం. ఏం రాద్దాం మనము? జిఎన్పికి ఫార్ములా ఏం రాద్దాం? How you how to write G N P formula? C plus I plus G plus X minus M. Here is the gross national product. అంటే దీంట్లో నికర విదేశ కారకాది plus R minus P R N F I A. Okay, ఇప్పుడు జిఎన్పికి ఏమని రాద్దాం? C plus I plus G plus X minus M plus R minus P minus depreciation, తరుగుదల లేదు కాబట్టి మైనస్ డిప్రిషియేషన్. ఇది matter. C plus G plus I X, ఇక్కడ ఏంటి ఆర్ విదేశీ ఆదాయం, నికర విదేశీ. ఇక్కడ ఏంటిది సేమ్ నికర విదేశీ ఆదాయంతో పాటు ఇంకేముంది? తరుగుదల ఉంది. ఇది మ్యాటర్. ఇప్పుడు మనకు my dear students ఎన్ని కాన్సెప్ట్ అర్థమైన? Four. One one G D P and two G N P and four and four N D P and five N N P. Okay, ఇప్పుడు మీకు మళ్ళీ చెప్తా. జీడిపికి గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్, జిఎన్పికి మధ్య వేరియేషన్ ఎన్ఎఫ్ఐఏ. ఓకే, స్థూల దేశోత్పత్తికి స్థూల జాతీయోత్పత్తి మధ్య తేడా ఎన్ఎఫ్ఐఏ. అండ్ అగైన్ జీడిపికి అండ్ అగైన్ ఎన్డిపికి అంటే స్థూల దేశోత్పత్తికి నికర దేశోత్పత్తికి మధ్య తేడా ఏంటి? డి తరుగుదల. ఒకవేళ ఎగ్జామినర్ మరి ఎన్డిపికి ఎన్ఎన్పికి తేడా ఏంటిదని అడిగితే, ఎన్డిపికి ఎన్ఎన్పికి what is the variation between the N D P and N N P? ఇప్పుడు ఎన్డిపి ఒకవేళ ఇంకొకటి చెప్తా వినండి వినండి. ఏంటి ఇప్పుడు జిఎన్పికి అండ్ ఎన్ఎన్పికి మధ్య variation. What are the variation? G N P and N N P is equal minus N N P is equal depreciation is equal తరుగుదల. ఇప్పుడు ఎగ్జామినర్ ఏమడగొచ్చు? If it is examiner sometimes asking the sometimes asking, so what is the variation in between the net domestic product and net national product? నికర దేశోత్పత్తికి నికర జాతీయోత్పత్తికి మధ్య తేడా, నికర దేశోత్పత్తికి నికర జాతీయోత్పత్తికి మధ్య తేడా. It means N D P minus N N P, వీటికి తేడా ఏంటిది? ఇక్కడ చూడండి, ఇది ఎన్ అంటే నెట్టే అంటే నికరమే, ఇక్కడ ఎన్ అంటే ఇక్కడ నికరమే, బట్ ఇక్కడ డి అన్న, డి అంటే దేశోత్పత్తి, ఎన్ అంటే ఏంటిది? నేషనల్ అంటే జాతీయోత్పత్తి, అంటే నికర దేశోత్పత్తి నికర జాతీయ ఏంటి తేడా, ఏంటి తేడా? ఇది డౌట్ చాలామందికి. ఒకటి ఎన్డిపి నికర దేశోత్పత్తికి నికర జాతీయోత్పత్తికి తేడా కూడా ఎన్ఎఫ్ఐఏనే. Very good. ఏంటి ఎన్ఎఫ్ఐ? ఎందుకంటే ఇక్కడ తరుగుదల మాత్రమే తీసేసినాం, ఇక్కడ నికర దేశోత్పత్తి ఇక్కడ నికర జాతీయోత్పత్తి.